Hi to all, welcome back to my channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేము పనసకాయ తెచ్చామండి. అది చాలా రోజుల తర్వాత హండ్రెడ్ రూపీస్కి టెన్ మాత్రమే వచ్చేది. సో ఎందుకని కాయ మొత్తం తీసుకొచ్చాను. మా పిల్లల రియాక్షన్ చూడండి, ఎందుకంటే చాలా డేస్ నుంచి అడుగుతున్నారు.
రెండు సార్లు బంద్ చేసి రెండు సార్లు అబ్బా. ఓ ఏందది అట్లా తీసుకొచ్చిర్రు? ఏది లెక్క సడన్ సర్ప్రైజ్.
అనుకుర్రా మీరు?
అనుకోలే. ఇప్పుడు ఫ్రూట్స్ అంకుల్ వచ్చి పిలిచిండు.
ఏం డాడీ?
మంచిగా
తీసుకోండి.
ఓ my God,
అవి మంచిగా ఉన్నాయి, మంచిగా చూడాలి ఫస్ట్.
ఎంత?
అమ్మా, ఎంత బరువు ఉంది.
అటు సైడ్ పట్టుకుని. ఓ ఎంత బరువు ఉంది,
గుచ్చుకుంటుంది.
కొంచెం గ్రీన్ కొంచెం మధ్యలో పట్టుకోండి, గ్రీన్ మధ్యలో పట్టుకోండి.
గ్రీన్
ఏం కాదు అంతే.
మొత్తం బరువు ఉంది.
ఫుల్ బరువు ఉంది.
ఎట్లుంది సర్ప్రైజ్?
కవర్ తీయండి, కవర్ తీసి పట్టుకోండి, కవర్ తీసి పట్టుకోండి.
బాగుంది.
దానికి అట్లా పెట్టొద్దు, ఆయిల్ పూసి కట్
ఆయిల్ పూసి పెట్టాలి. ఇప్పుడే కొద్దాం.
ఇప్పుడు ఫస్ట్ కట్ చేసినాక
కట్ చేయాలి.
పాపా,
బా ఇద్దరు బస్తాలు మోసినట్టు మోసుకొని తీసుకుపోతారు.
ఎంత బరువు ఉందో.
అండ్
అబ్బా,
పట్టు కింద
బంద్ చేసినా
ఏం బంద్ కాదు. కింద కిందనే పెట్టు.
పైన
ఆయిల్ ఆయిల్ పోయి
ఎందుకు దీంట్లో
ఆయిలే కదా? ఈ ఆయిలే. ఇగో
దాంట్లో బంక బంక్ ఉంది రా నాయనా.
చాకి బుయ్యలే ఆయిల్.
ఏ ఆయి నూనె కాదు, కొబ్బరి నూనె, మంచి నూనె అది.
ఈ నూనె,
ఇదే ఈ ఆయిలే.
ఇది రాయరు.
ఈ నూనె ఇదే రాస్తుంది.
ఏ అది కాదురా అంటే
సన్నెక్కలు కూడా ఇదే.
ఆయిల్ డబ్బా పైకి పెట్టి
కొబ్బరి నూనె ఇది వాడకూడదు. అమ్మ, ఎంత
చుట్లకే వాడుతున్నాం, పళ్ళకు వాడు. ఊకనే తెగుతుంది కదా డాడీ.
మరి వేయకుండా అయిపోతే
ఎంత పెద్దగా ఉండాలో, ఎంత బాగుండాలి ఇది.
కట్ చేస్తుంటే తీసి ఒక ఫోటో తీ.
ఖరాబ్ అయింది మాది, మొత్తం ఖరాబ్ అయింది.
మంచి స్మెల్ వస్తుంది, బాగా పండింది.
ఆహా, బనానా స్మెల్ వస్తుంది నాకైతే.
కొంచెం దూరం పెట్టి ఫోటో తీ, ఒకటి అట్లా దూరం పెట్టి ఫోటో కట్ చేస్తుంది. సరే సీటుకి వెళ్ళి చూడు ఇటు.
ఇది చూడ్డాడు ఒకసారి.
కానీ పిల్లలు చాలా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నారండి. చూడ్డానికి ఖరాబ్ అయిందేమో అనుకొని ఫస్ట్ భయపడ్డాం, కానీ అది ఓన్లీ ఆకుమచ్చ అంటారు చూసిరా, అదే.
నాకు అప్పుడే అంటుకుంది.
మమ్మీ నూనె రాసుకున్నాక పోతుందా?
ఏం పోతుంది, అందుకే నేను ముట్టుకో. కాయలు తీసేటప్పుడు తీయచ్చు. వస్తుందా డాడీ మనకి?
ఇంత ఘోరంగా ఉంటుందా?
అడుగుందిరా.
గుండు డాడీ, గుండు. ఓ మమ్మీ అడుగునేదో ఏంది అడుగునా?
అడుగుందిరా. మనం చెప్పట్లే.
అమ్మ ముగ్గురం గుంజిన రావట్లేదు ఇది.
నాకు
నేను కూడా ఒక చెయ్యనా?
వచ్చింది వచ్చింది, అయ్యా వచ్చింది.
వచ్చింది. గింజ చూడు. ఓహో
అవి వేయించుకొని తింటారు.
సన్నగా
నేను తీసుకో.
కొంచెం నేను నేను కూడా డాడీ పక్కన ఊడ్చనే ఊడ్చలేవేరా నాయన ఇల్లు.
బాగుంది,
ఎట్లుంది
సూపర్.
అది నేను కూడా చూస్తా ఫస్ట్.
చూడు.
ఇది ఇదే కదా
నాకు నాకు నాకు
చేయి పెట్టకు, చేయి తెగుతుంది.
బా సూపరు.
పట్టుకోరు.
ఏం ఖరాబ్ కాలే,
ఖరాబ్ ఏం కాదు, మస్తుంది.
బాగా పండింది
ఖరాబ్ మస్తుంది.
పొరుగు సూపర్.
సూపర్.
డాడీ. ఉత్త చేతితోనే తీయొచ్చు డాడీ.
హండ్రెడ్ రూపీస్కి ఏమో టెన్. అందుకే ఎందుకు తిన్నట్టు ఉండదని కాయ కాయ తెచ్చేసి
బాగానే తెచ్చిన కాయ కాయ.
ఇగో.
వాడు కూడా ఖరాబ్ అయిద్దాం అని భయంతో ఇచ్చిండు వాడు.
వచ్చిండు మొత్తం.
కానీ మంచిగానే ఉంది లోపల, ఖరాబ్ ఏం కాదు.
మమ్మీ దీని మీద ఒక ప్లేట్ పెట్టు.
కోద్దాం ఆగురా కొంచెం.
ఏ సింపుల్గా వస్తుంది డాడీ.
అవునా డాడీ? ఈటింగ్ కూడా వండుకుంటారంట కర్రీ.
అవును,
దీనికి అటాచ్ ఉందిగా.
చేయి పెట్టకు, చేయి తగ్గుతుంది.
అంట తీసుకు డాడీ షాప్కి వెళ్తాం.
నేను తీస్తా.
మమ్మీ
నాకు పోయడం రావట్లేదు అసలు.
ఇదంతా నేను తీస్తా, ఇదంతా నేను తీస్తా, ఇదంతా నాకు.
ఇట్లా పెట్టు.
ఎప్పుడే
చేయి దూరం పెట్టింది ఫస్ట్.
నేను తీయని.
అటు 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 ఆగురా.
ఆగు ఆగు,
ఆగు.
ఇది.
నేను కూడా ఆయిల్ రాసి ఇక నేను కూడా తింటున్నా, లేకపోతే నేను లేదు అసలు ఇలా పనే జరగట్లేదు.
అబ్బో ఇప్పుడు ఎవరో ఒకటి చేసి తీసిండ్రు
అబ్బో అట
మమ్మీ చూడు.
సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది.
చూడండి ఫ్రెండ్స్.
చాలా రోజుల తర్వాత వన్ ఇయర్ అవుతున్నట్టుంది మేము ఇది మళ్ళీ తినక కదా. ఆ పైన సమ్మర్లోనే కదా తిన్నది, ఈ సమ్మర్లోనే తినక.
ఇంకా ఏ స్కూల్ వేరు, ఆ చిన్న బుడ్డ స్కూల్ వేరా?
నువ్వు రారా అక్క.
వానికి అమ్ముడు పోతే ఇది రేపు ఖరాబ్ అయ్యేది. ఇది
కానీ తిన్నా మరి తింటారు కదా.
చెత్తకోదు నేనంత గుజ్జు గుజ్జు.
ఇది అయిపోయింది,
మమ్మీ
ఒకటి అయిపోయింది. ఇంకో ఇట్లాంటి సగం తీసి
పోయడం రా.
మేడం నీకు టెన్త్ నీకు టెన్త్ క్లాస్ అమ్మాయి ఉందా?
వచ్చింది వచ్చింది.
అమ్మ వచ్చేసింది.
నేను తీస్తా.
నేను ఇది
ఆడ కూర్చొని బెడ్షీట్కి పూయాలని కూర్చొని మంచిగా పూస్తుంది. ఇక్కడేమో
మేమేమే కష్టపడుతున్నా. ఇది తీయడం సులభం కానీ నాకు హార్డ్
బాగుంది వాళ్ళకి.
బాగుంది.
ఇక్కడ వాళ్ళ డాడేమో అలా అది చేస్తుండు.
ఇక్కడ ఒక
అమ్మో ఎంత గట్టిగా ఉంది మమ్మీ,
కష్టపడుతుంది మా లక్కీ గాడు.
జుబ్బ నిండి వచ్చినాయి.
ఇంగో
ఆయిల్ పెట్టుకుంటే అట్లా ఏం రా అంటది.
అమ్మో
అమ్మా బా
ఇప్పుడు వచ్చింది.
లైన్ వచ్చింది.
నాకు రెండు వచ్చినాయి ఒకేసారి.
నాకు నాకు ఇంతసేపటికి ఒక్కటి వచ్చింది మంచిగా తీస్తే.
నేను ఎంతసేపు నుంచి ఎన్ని తీస్తున్నా నాకు
ఎట్లుంది లక్కీ ఇది?
బాగుంది.
ఏం లాగుందంటే
గేమ్ లాగా. ఓ
ఏం గేమో ఏమో కానీ నాకు అసలు ఒక్కటి కూడా రావట్లేదు.
మిస్టీరియస్ గేమ్ అనమాట. ఇది కనిపెట్టాలి. అది ఇట్లా ఇట్లా.
లాస్ట్ అయిపోయిందికి వచ్చిందండి. ఇవన్నీ తీసినాయి, ఇదేమో తీస్తున్నాయి, అది ఇన్ని అయినవి.
లెక్క
నువ్వు లేచా ఆమెకు ఆరాటం తీయాలని.
మమ్మీకి ఒకటే మమ్మీ.
తెచ్చుకో మమ్మీ.
ఇంకా రెండైనా తీసేటట్టు నువ్వులే. సో ఇవన్నీ వచ్చినాయి. ఈ కాయ కాస్ట్ ఎంతో చెప్పలే కదా, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే.
ఒకటి ఖరాబ్ అయింది, ఒక్కొక్కటి ఖరాబ్ అయింది.
ఏదేది? ఓ, అది నేను చూసిన, అది నేను దీంట్లో వేసిన. డాడీ ఇంకో నాకు ఇయ్యి, నేను తీస్తా.
నమ్ముతుంది.
అయిపోయి ఇంకోటి కూడా పెద్దది ఉంది.
మా స్వీటీ ఆడ కష్టపడుతుంది,
రావట్లేదు మరి.
ఒక్కటన్నా తీయట్లేదు.
నేను ఇప్పటికి మీ అందరికన్నా నేనే ఇన్ని తీసిన చూడు.
మా లక్కీ ఎక్కువ తీసింది. తినడమే ఆలస్యం.
నేను ఇప్పుడే తింటున్నా.
అంతే అంతే, నువ్వు చేసినావు కాబట్టి తినాలి నువ్వే.
ఓ పడ్డ
అయ్యో,
ఒకటి.
సో ఈ వీడియో మీకు నచ్చింది.
మట్టి అంటారా మొత్తం?
ఇల్లు
చిన్న కొంచెం పైకి.
నిలువు
కంప్లీట్ అయినాయి, అగో అన్నీ వచ్చినాయి.
నిలువు.
ఓ పడ్డ.
సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లక్కీ చెప్పు, please like, share, subscribe to our channel. Bye bye చెప్పావు సిటీ. ఇంకా కట్ చేస్తున్నా, ఇంకొన్ని ఏంది?
కొన్ని.
ఆ కొన్ని నేను తీస్తాను.